కొత్త ఇన్కమ్ ట్యాక్స్ బిల్లు ఇవాళ పార్లమెంటు ముందుకు రాబోతుంది. దీన్ని లోక్సభలో ప్రవేశపెట్టబోతున్నారు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ప్రస్తుతం ఉన్న పంతొమ్మిది వందల అరవై ఒకటి ఇన్కమ్ ట్యాక్స్ చట్టం స్థానంలో ఈ కొత్త చట్టం తీసుకొచ్చే ప్రతిపాదనతో బిల్లును రూపొందించారు. దీన్ని లోక్సభలో ప్రవేశపెట్టిన తర్వాత పార్లమెంటు స్టాండింగ్ కమిటీకి పంపబోతున్నారు. కొత్తగా తీసుకొచ్చే బిల్లు ఆరు వందల ఇరవై రెండు పేజీలు, ఐదు వందల ముప్పై ఆరు సెక్షన్స్తో రూపొందించినట్టుగా తెలుస్తోంది. పన్ను విధానాన్ని సులభంగా అర్థం చేసుకునేలా కొత్త చట్టం ఉంటుందని ప్రభుత్వం చెబుతోంది. ప్రస్తుతం ఉన్న ఆదాయపు పన్ను చట్టం పంతొమ్మిది వందల అరవై ఒకటిలో రెండు వందల తొంభై ఎనిమిది సెక్షన్స్ ఉండగా కొత్తగా తీసుకురాబోతున్న బిల్లులో ఐదు వందల ముప్పై ఆరు సెక్షన్స్ ను చేర్చబోతున్నారు. ప్రస్తుతం ఉన్న పద్నాలుగు షెడ్యూల్ను కొత్త చట్టంలో పదహారుకు పెంచబోతున్నారు. అయితే ఇప్పటి చట్టంలో మాదిరిగానే నూతన బిల్లులోనూ ఇరవై మూడు చాప్టర్స్ ఉన్నాయి. పేజీల సంఖ్యను ప్రస్తుతం ఉన్న దాంతో పోలిస్తే దాదాపు సగానికి సగం తగ్గించారు. కొత్త బిల్లును ఆరు వందల ఇరవై రెండు పేజీల్లో రూపొందించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఆదాయ పన్ను చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు దాన్ని ఎనిమిది వందల ఎనభై పేజీల్లో పొందుపరిచారు. ఆ తర్వాత గత ఆరు దశాబ్దాలుగా ఈ చట్టానికి పలు సవరణలు చేయడంతో పేజీల సంఖ్య పెరుగుతూ వచ్చింది. అయితే ప్రస్తుతం ఉన్న ఆదాయ పన్ను చట్టంలో వ్యవస్థీకృత అంశాలు, పన్ను పథకాలు, ఇతర నిబంధనలను సంబంధించిన ఫ్రేమ్ వర్క్ల కోసం పార్లమెంటు వద్దకు సవరణల రూపంలో వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. అయితే ప్రతిపాదిత బిల్లులో ఆ అవసరం లేకుండా సిబిడిటీకి కొన్ని స్వతంత్ర అధికారాలు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఇకపై tax administration rules, digital tax monitoring systems వంటి వాటిని సిబిడిటీని రూపొందించేలా కొత్త బిల్లులో ప్రతిపాదనలు చేశారు. ఈ బిల్లును కేంద్రం లోక్సభలో ప్రవేశపెట్టాక దీన్ని పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీకి పంపించబోతున్నట్టుగా తెలుస్తోంది. ఆదాయ పన్నును సరళీకరించేందుకు, పన్ను విధానం సులువుగా అర్థం చేసుకునేందుకు కొత్త చట్టాన్ని తీసుకురాబోతున్నట్టుగా ఇటీవల బడ్జెట్ ప్రసంగం నేపథ్యంలో ఆర్థిక మంత్రి సీతారామన్ వెల్లడించారు. దీని ద్వారా అదనపు పన్ను భారమేమీ ఉండదని పేర్కొన్నారు. ఆదాయ పన్ను చట్టాన్ని సమీక్షించాలంటూ IT విభాగానికి ఇప్పటి వరకు ఆరు వేల ఐదు వందల సూచనలు వచ్చాయి.